అండి, welcome channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగులకి పెన్షనర్లకి సీఎం చంద్రబాబు గారు అయితే రెండు భారీ శుభవార్త శుభవార్తలను అయితే ప్రకటించడం జరిగిందండి. వాటికి సంబంధించి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే చంద్రబాబు గారు ఉద్యోగుల బకాయిలను క్లియర్ చేస్తూ ముందడుగైతే వేశారండి. ఏపీ ఉద్యోగులకి క్రమం తప్పకుండా చెల్లింపులు జరిపేందుకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ విషయానికి ప్రాముఖ్యత ఇస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఈ క్రమంలోనే ఉద్యోగుల కోసం ఆరు వేల రెండు వందల కోట్ల రూపాయల బకాయిలను విడుదల చేయడం ద్వారా ప్రభుత్వం ఉద్యోగుల సంక్షేమంపై తన నిబద్ధతనైతే మరోసారి రుజువు చేసుకున్నారండి. ఇక ఈ నిధులు ఉద్యోగుల ఖాతాల్లో జమ కావడం ద్వారా వారికి ఉగాది పండుగ ముందుగానే వచ్చినట్టని చెప్పి ఉద్యోగ సంఘాలు వ్యాఖ్యానించాయి. అయితే గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ఉద్యోగుల వేతనాలు, సిపిఎస్, జీపీఎస్, జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ వంటి పలు పథకాల కింద భారీగా బకాయిలు అయితే పేరుకుపోయాయండి. వైసీపీ ప్రభుత్వం పదవిని వీడే సమయానికి మొత్తంగా ఏడు వేల కోట్లను దాటింది. దీనివల్ల ఉద్యోగులు తీవ్ర ఆర్థిక ఇబ్బందులను అయితే ఎదుర్కోవాల్సి వచ్చింది. అయితే ప్రభుత్వం మారిన వెంటనే చంద్రబాబు గారు ఉద్యోగుల కష్టాలను అర్థం చేసుకుని ముందుగా సంక్రాంతి పండుగ సందర్భంగా అయితే మనకి వెయ్యిన్ని ముప్పై మూడు కోట్ల రూపాయలనైతే విడుదల చేశారండి. ఇప్పుడు మరో ఆరు వందల ఆరు వేల రెండు వందల కోట్ల రూపాయలనైతే విడుదల చేయడం ద్వారా ఉద్యోగులకు మరింత ఆర్థిక స్థిరత్వాన్ని కల్పించారు. ఈ మొత్తాన్ని కూడా వారి వారి ఖాతాల్లో అయితే జమ చేసే విధంగా కీలక ఆదేశాలను కూడా జారీ చేయడం జరిగింది. చాలామందికి అయితే జమ కూడా అయ్యాయి. ఈ నిర్ణయం అమలయ్యాక శుక్రవారం నుంచే ఉద్యోగుల ఖాతాల్లో ఈ యొక్క నిధులు అనేవి జమ అవుతాయని అధికారిక వర్గాలు చెప్తున్నాయండి. చెప్పిన విధంగానే మనకైతే ఈ బకాయిలు అయితే జమ అయ్యాయి. ఇక మరోవైపు ఏప్రిల్ మూడున జరగబోయేటువంటి క్యాబినెట్ సమావేశంలో ఉద్యోగుల పెన్షన్లు, పన్నెండవ పిఆర్సీ కమిషన్ చైర్మన్ నియామకము, అంటే ఐఆర్కు సంబంధించి ప్రకటనపై కీలక చర్చలు జరిగే అవకాశాలు అయితే ఉన్నాయండి. అయితే ఇప్పటికే అన్ని ప్రభుత్వ శాఖలకు కీలక ఆదేశాలు కూడా జారీ చేయబడినట్లు తెలుస్తుంది. ఈ క్యాబినెట్ సమావేశంలో టీడీపీ మేనిఫెస్టోలో పొందుపరిచిన విషయాలన్నీ కూడా ఉద్యోగులకు సంబంధించి ఈ అమలుపై సర్కార్ అయితే దృష్టి అయితే సారించనుందండి. ఈసారి అయితే ముఖ్యంగా పెండింగ్లో ఉన్నటువంటి అన్ని బకాయిలను క్లియర్ చేయడంపై ప్రభుత్వం మరింత ఉత్సాహంగా ముందుకైతే కొనసాగుతుందని చెప్పి విశ్లేషకులు అయితే అంచనా వేస్తున్నారు. తద్వారా ఉద్యోగుల న్యాయమైన హక్కులను రక్షిస్తూ వారి సంక్షేమాన్ని బలోపేతం చేసే దిశగా అయితే ఆయన అడుగులు వేస్తున్నారండి. అయితే ఖచ్చితంగా ఈసారి క్యాబినెట్ సమావేశాలు కూడా ఒక నెలలో రెండు సార్లు క్యాబినెట్ భేటీ అయితే జరగబోతుందండి. ఇప్పటి నుంచి కూడా ఈ విషయాన్ని కూడా స్వయంగా చంద్రబాబు గారు అయితే చెప్పడం జరిగింది. ఇక నుంచి నెలలో రెండు సార్లు ఏపీ క్యాబినెట్ భేటీ అయితే జరగబోతుంది. ఈ రెండు సార్లు నెలలో క్యాబినెట్ భేటీ జరగటం వల్ల చాలా వరకు సమస్యలన్నీ క్లియర్ చేసుకుంటూ అయితే వెళ్ళటానికి ఎక్కువ అవకాశం ఉంటుందని ఈ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందండి. మొత్తానికి మనకి ఏప్రిల్ మూడవ తేదీనైతే పీఆర్సీకి సంబంధించి నిర్ణయం అయితే ఉండబోతుంది. డిఏల విడుదలకు సంబంధించి ముఖ్యంగా ఐఆర్ ప్రకటనకు సంబంధించి అయితే కొన్ని చర్చలు అయితే చేసి నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.